Vikas sir.
తాండూరులో ఉన్నటువంటి యువకులు, సోదరి సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున వినాయక కన్వెన్షన్కి వచ్చి ఈ మెగా జాబ్ మేళలో దాదాపుగా యాభై నాలుగు కంపెనీలు రావడం జరుగుతూ ఉన్నది. దీంట్లో అర్హులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. మన నియోజకవర్గంలో పార్టీలకు రహితంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కానీ, ఎస్ఎస్సి కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు అందరూ కూడా రేపు పార్టిసిపేట్ అయ్యి మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని, ఎందుకంటే ఉన్నటువంటి కంపెనీస్ కూడా సెలెక్టెడ్ చేసి గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి అధికారికంగా ఈ కంపెనీస్ని తెప్పించడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఒక నెల వరకు మీరు ఎలాంటి వసతి కానీ భోజనం కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగానే మేమే భరిస్తూ ఉన్నాం. మీకు శాలరీ వచ్చినంత వరకు కూడా మేమే భరిస్తూ ఉన్నాం, భరిస్తాం. దీంట్లో చిన్న ఉద్యోగము పెద్ద ఉద్యోగం అనకుండా యువకులకు నేను ఒకటే అప్పీల్ చేస్తా అప్పీల్ చేసుకుంటా ఉన్నాను. వచ్చినటువంటి ఉద్యోగాలతో జాయిన్ అయ్యి మీరు ఆరు నెలలు కానీ ఒక సంవత్సరం చేసి ఉంటే ఖచ్చితంగా రేపు ఇంకా ఫ్యూచర్లో నెక్స్ట్ మీకు మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఇంకా మున్ముందు ఒక మంచి బంగారు భవిష్యత్తు వేసుకోవడానికి, బాటలు వేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. మీరు చెప్పుకోవడానికి కూడా, మీ తల్లిదండ్రులు చెప్పుకోవడానికి కూడా నేను ఉద్యోగం చేస్తున్నా అని చెప్పి మీకు ఒక ఇదిగా ఉంటుంది. గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా మనం ఏదైతే తెలంగాణ తెచ్చుకున్నామో, మన తెలంగాణలో మన ఉద్యోగాలు మనకు రావాలని చెప్పి తెచ్చుకున్నాము, అయినా మనకు లాభం, మనకు న్యాయం జరగలేదు.
ఎప్పుడైనా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి, గ్రూప్ టూ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పటికే జాయిన్ చేసుకోవడం కూడా యాభై నాలుగు వేల మందికి జరిగింది తెలంగాణలో. అన్ని గవర్నమెంటే కాకుండా కొంతమంది ప్రైవేట్ పరంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సంకల్పం. వారి సంకల్పం, వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలా. తాండూరు ప్రజలు కూడా నన్ను ఒక ముప్పై రోజుల్లో అప్పుడే చేసుకున్న ఎమ్మెల్యేగా పిలిపించారు. వారి రుణం తీసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ జాబ్ మేళ పెట్టడం జరిగింది. దీంట్లో మరొకసారి తాండూరు యువకులకు, నిరుద్యోగులకు అందరూ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పార్టీలకు రహితంగా రేపు వచ్చి ఒక మంచి అవకాశం, ఒక సువర్ణ అవకాశం మీరు దీని అందరూ కూడా ఉపయోగించుకోవాలా. మీ కుటుంబానికి మీకు కూడా ఒక మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఒక బాటలు వేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you. మనం చేయలేకపోతున్నాం, మనోళ్ళు చేయలేకపోతున్నాం. కొంతమంది వేరే స్టేట్ వాళ్ళే మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈరోజు అమ్మాలో లేరు మన దాన్ని. ఈసారి బీఆర్ వాళ్ళు అమ్మాలో రాకపోతే ఈసారి బీఆర్ లేట్ అయితే ఈరోజు వడ్ల పరిస్థితి మనం ఎక్కడెక్కడ ఇబ్బంది పడతా ఉన్నాం. ఒక లేబర్ లేకనే మన తాను ఇబ్బంది పడతా ఉన్నాం. కొన్ని మనల్ని చేసే పని ఉండట్లేదు అలా దాని నుంచే వాళ్ళు చేస్తారు. మనల్ని ఏదైతే వాళ్ళు చేస్తారో ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ నేను గెలిచిన వెంబడి అన్ని ఫ్యాక్టరీలలో గురించి చెప్పడం జరిగింది. పిన్న వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది పెట్టుకుంటున్నారు. ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ మాత్రం ఖచ్చితంగా మన లోకల్లోకి ఇవ్వాలని చెప్పి ముందు ఏదైతే చెప్పుకున్నామో అదే విధంగా అదే బాటలో మనం నడుస్తాము.